బీఆర్ఎస్ అధినేత ఎమ్మెల్సీ కవితను సస్పెండ్ చేయడంపై మరింత విశ్లేషణ ఇవ్వడానికి బీఆర్ఎస్ నేత మనతో పాటు సిద్ధంగా ఉన్నారు రామ్మోహన్ గారు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
రామ్మూర్తి గారు, దాదాపుగా ఇటుపక్క తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో గత కొంతకాలంగా చూస్తుంటే అనేక మార్పులు సంభవిస్తూ ఉన్నాయి.
చెప్పండి.
ఎవరు ఎవరు ఏ పార్టీలకు వెళ్తారు అనేటువంటి వార్తల ప్రధాన నేపథ్యంలో గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కాంగ్రెస్ పార్టీలో చేరతారని కొంతకాలం, బీజేపీ పార్టీలో చేరతారని కొంతకాలం, ఇలాంటి ఊహాగానాల మధ్య ఎందుకు వచ్చినంటే ప్రధానంగా ఈ ఊహాగానాలు కూడా గతంలో ఆ ఎప్పుడైతే తన తండ్రికి రాసిన లేఖ ఎవరైతే లీక్ చేశారో ఆ నేపథ్యం నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు అనేక మార్పులు బీఆర్ఎస్ పార్టీలో చోటు చేసుకుంటా ఉన్నాయి. ఎక్కడికక్కడ అగ్రనేతలు మౌనం దాల్చారు. ఎందుకంటే కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ అధ్యక్షుడు, అటుపక్క మాజీ సీఎం కేసీఆర్ కూతురు కాబట్టి మౌనం వహిస్తూ ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. కానీ ఆమె విమర్శలు మాత్రం రోజు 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 రోజుకి అధినాయకులతో పాటు అటుపక్క ఒక తండ్రిని దైవంగా చూపిస్తూ చుట్టూ ఉన్నటువంటి అగ్రనేత మొత్తాన్ని కూడా విమర్శించడం అనేది పార్టీ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. ఎట్టకేలకు ఆమెను సస్పెండ్ చేశారు. దీని గురించి మరింత విశ్లేషణ ఏంటండి?
ఏదైతే ఇరవై ఐదు వసంతాల తర్వాత ఆ లెటర్ లీక్ అయిన విషయంలో నేను కూడా కొంచెం క్లారిటీ ఇవ్వడానికి మీకు ఆ ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఈ లెటర్ బయటికి రాకముందు వారం రోజుల ముందు పరమేశ్వర్ రెడ్డి అని ఉప్పల్కి సంబంధించిన ఒక కార్పొరేట్ హస్బెండ్ ఉంటాడండి. ఆయన టీవీలలో మాట్లాడతాడు. ఆయన ఒక వారం రోజుల ముందే ఈ లెటర్ గురించి ప్రస్తావన తీసుకొచ్చి ఒక ప్రెస్ లో మాట్లాడడం జరిగింది. మరి అప్పుడు ఎవరు లీక్ చేసిలో వాళ్ళని అనలేదు. ఆ ఏదైతే గౌరవ కేసీఆర్ గారి దగ్గర వారి నుంచి బయటకు వచ్చిన తర్వాతనే ఈ విధంగా మాట్లాడుతూ ఏదైతే అక్కడ దయ్యాలు ఉన్నాయి, కేసీఆర్ గారి చుట్టూ కేసీఆర్ గారు దేవుడు అంటే దేవుడు అన్న దగ్గర దయ్యాలు ఉండవు. మీరు ఏ గుడైనా చూసుకోండి, గుడి కానీ ఏదైతే దేవుడు అన్న దగ్గర దయ్యాలు ఉండవు. దేవుని దగ్గర దేవుళ్ళే ఉంటారు తప్ప దయ్యాలు ఉండరు. అదొకటి తెలుసుకోవాలి. అదే విధంగా కవితక్క గారు రెండో లెటర్, ఎందుకంటే ఈమెను ఏదైతే ఆ ఏదైతే మనకు సంబంధించి ఆ మనకు కంప్లీట్ గా ఎలాంటి విషయాలు జరిగినాయి అంటే రెండో లెటర్ ఏదైతే రెండో లెటర్ సింగరేణికి సంబంధించి ఏదైతే ఇష్యూ ఉన్నదో, సింగరేణిలో దాదాపు సింగరేణి పార్టీ ఏదైతే ఈమెను అక్కడ పెట్టుకున్నప్పటి నుంచి కంప్లీట్ గా ఆమె ఉండడం జరిగింది. కానీ సుదీర్ఘంగా చాలా మందిని ఎందుకంటే ఒకే పదవిలో కొనసాగించడం కరెక్ట్ కాదు, ఇంకోరి కూడా అవకాశం ఇవ్వాలని అక్కడ స్థానికంగా ఉన్న లీడర్కి ఇవ్వడం జరిగింది. అందులో తప్పేముందంటే పార్టీ నిర్ణయం తీసుకుంటే పార్టీ నిర్ణయమైన శిరోధార్యం, నాన్నగారు ఎట్లా చెప్తే అట్లా ఇంటా అంటది, మన నాన్నగారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంది. అప్పటి వరకు మాత్రమే మాట్లాడుతుంది. దాని తర్వాత ఏదైతే గౌరవ హరీష్ గారు హరీష్ రావు గారు కానీ అదేవిధంగా సంతోష్ రావు గారు కానీ వాళ్ళ మీద విమర్శలు ఎక్కుపెట్టింది. ఎందుకంటే దాంతో పాటు ఏదైతే మేఘా కృష్ణారెడ్డి కూడా ఉన్నాడు. మెగా కృష్ణారెడ్డికి కాళేశ్వరానికి వాస్తవంగా ఆయనే ప్రాజెక్ట్ కట్టింది కూలిపోలేదండి. ఆయన కట్టినే అంద వంద శాతం పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆయన కట్టిన దాంట్లో ఏది కూర్చుకోలేదు. ఏదైతే ఎల్ఎన్టీ కంపెనీ కట్టిన కంపెనీ ఏదైతే మేడిగడ్డ ఎల్ఎన్టీ కంపెనీ కట్టింది మాత్రమే రెండు కుంగిపోయినా దాని మీద విచారణ, దాని మీద విచారణ అప్పుడు మేఘా కృష్ణారెడ్డి గుంజుతుంది. అంటే ఇందులో రాజకీయ కుట్ర క్లియర్ గా కనబడుతుంది. ఇక్కడ దొరికిపోయింది, వాస్తవం చెప్పాలంటే ఇక్కడ దొరికిపోయింది. ఎందుకంటే మెగా కృష్ణారెడ్డికి మేడిగడ్డకు సంబంధం లేదన్న విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఇలా అంటప్పుడు ఓపెన్ గా ఇదేదో రాజకీయ కుట్రతో వెనుక ఉండి ఆడిస్తున్నారు అనుకోవచ్చు కదా. అందుకే నేను పార్టీ, ఎందుకంటే ఆమె నిన్న కూడా మాట్లాడుతూ ఏ ఒక మాట అన్నది అంటే పార్టీ ఉంటేంది పోతే ఏందంటే చాలా పెద్ద మాట అండి. పార్టీ ఉంటే పోతే అంటే ఇప్పుడు కేసీఆర్ గారి బిడ్డ ఎట్లనో కేసీఆర్ గారికి పార్టీ కూడా అంతే, అది కూడా బిడ్డ, ఆయన ఆయన మెదడులోంచి పుట్టిన బిడ్డ అది పార్టీ. అది సావాలనుకున్నప్పుడు ఇప్పుడు అది ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రాణమే అది, కేసీఆర్ ప్రాణం పోవాలనుకున్న అట్లా అనుకున్నట్టే. కాబట్టి కేసీఆర్ గారు తగు నిర్ణయం తీసుకున్నాడు. పార్టీ ఉండాలా ఉండొద్దా, ఉంటే ఉండని, లేకపోతే లేదంటే నువ్వు కూడా ఉంటే ఉండు, లేకపోతే పో అని నిర్ణయం తీసుకున్నది పార్టీ. ఇందులో పెద్ద ఆశ్చర్యకరమైన అవసరం లేదండి. ఎందుకంటే పార్టీ విషయంలో వాస్తవంగా గత కొన్ని రోజులుగా ఏదైతే ఇరవై ఐదు వసంతాల తర్వాత కవితక్క గారిలో మార్పు ఖచ్చితంగా కనబడుతున్నది. ఆమె జైలు వేసిన తర్వాత వాస్తవంగా చాలా అంశాలు చూసుకుంటే ఆమె ఫస్ట్రేషన్ కానీ, ఆమె ఆమె ఎప్పుడు మీ డాడీ జైలుకు రాలేదని అడిగినప్పుడు కూడా ఆమె కూడా సమాధానం చెప్పింది, మా డాడీ నేనే వద్దన్నా అని. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కార్యకర్తలు మాట్లాడతారు, జైలు ఉన్నప్పుడు మా కవితక్కని కలవనీకి రాదు. ఆమె స్వయానే చెప్పింది మా డాడీ వస్తే తట్టుకోలేడు, నేను నేనే వద్దన్నా అని. అది ఆ విధంగా మాట్లాడుతుంది. అదే విధంగా ఇంకోటి కాళేశ్వరం విషయంలో అవినీతి జరగలేదు జరగలేదు జరగలేదు, ఓన్లీ రెండు పిల్లలు కడితే సరిపోతుంది, దీని మీద కుట్ర చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని ఆమె మాట్లాడుతుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ అవినీతి ఆరోపణలు కారణం హరీష్ రావు గారు, అదే విధంగా సంతోష్ రావు గారు అంటది. అంటే ద్వంద్వ వైఖరి, ఏం చెప్పాలని అర్థమవుతలేదు. వాస్తవంగా సెల్ఫ్ బ్యాలెన్స్ లో పడి ఏమేం మాట్లాడుతుందో అర్థమవుతలేదు. చాలా అంశాలు తీసుకుంటే ఇప్పుడు ఏంటంటే పార్టీ బలంగా ఉండాలి, పార్టీ కాలాల పార్టీ ఉండాలి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజల నిర్ణయం ప్రకారం ఇలా గౌరవ కేసీఆర్ గారు, ఎందుకంటే పార్టీని పలుమార్లు పైకి లేస్తున్న క్రమంలో కాలు బట్టి గుంజుతున్న కవితను కవితక్కను కంపల్సరీ తీయ తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి తీసివేయడం జరిగింది.
అంటే రామూర్తి గారు, ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్సీ సంబంధించినటువంటి విషయంలో కూడా గతంలో తను ఓడిపోయినటువంటి నియోజకవర్గంలో, మన ఎంపీగా నుంచినటువంటి నియోజకవర్గంలో కూడా కావాలని బీఆర్ఎస్ కుట్రలు చేస్తుంది అన్నటువంటి వ్యాఖ్యలు కూడా ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా పార్టీలో ఆమె యొక్క ప్రా ప్రాముఖ్యతను కూడా తగ్గించడానికి కొందరు కావాలనే ఇలా చేస్తున్నారంటూ కొందరు సీనియర్ నేతల మీద కూడా ఇండైరెక్ట్గా మాట్లాడినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం.
నాయకుడు
ఇప్పుడు చూస్తే డైరెక్ట్గానే సీనియర్ నాయకుల పేర్లు ప్రస్తావిస్తూ పార్టీలో ఉన్నటువంటి కొంతమందిని ఇప్పుడు చూస్తుంటే ఈ అవినీతి ఆరోపణల విషయంలో వచ్చేటప్పుడు హరీష్ రావుకి, అదే మొన్నటి మొన్న జగదీష్ రెడ్డి మీద ఇలా డైరెక్ట్గా పేర్లను సంబంధించడం వెనుక నిజంగానే ఆమెకు అంతగా మనసు చివుక్కు అనేటువంటి పనులు పార్టీలో సీనియర్లు చేశారా? నిజంగానే ఆమె ఎంపీ సమయంలో ఓడిపోవడానికి ఇలాంటి ప్రయత్నాలు జరిగాయా? గతంలో ఏం జరిగింది? అలాంటి అనుమానాలు ఉన్నాయా అసలు పార్టీలో?
ఏంటంటే అక్కడ ఓడిపోయిన దగ్గర ఎవరు కూడా ఓట్లేయరండి. ఇప్పుడు మిగతా నాయకుల మీద ఆరోపణలు చేస్తున్నారు, ప్రజలు ఓడిస్తారు, ప్రజలు గెలిపిస్తారు. అది ప్రజల నిర్ణయం. ప్రజల నిర్ణయమే ఏ రాజకీయ నాయకుడిని యాక్సెప్ట్ చేయాల్సిందే. ప్రజలు గెలిపిస్తే పని చేయాలి, గెలిపించకపోతే ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో పని చేయాలి, అంతే తప్ప కానీ నన్ను ఓడగొట్టిల్లు అంటే నువ్వు ఓడగొడితే ఓడగొట్టేంత వీకా? కవితక్క అంటే డాక్టర్ ఆఫ్ కేసీఆర్ కదా, నువ్వు అట్లా ఇట్లా మాట్లాడుతావు. ఒకరు ఓడగొడితే ఓడగొట్టే ఓడిపోయే క్యాండిడేట్ వా? ఎవరు ఓడగొట్టాలనుకున్నా కూడా గెలిచే క్యాండిడేట్ నువ్వు. ఏంటంటే ప్రజలు నిన్ను వద్దనుకున్నారు. అక్కడ ఏంటంటే వాస్తవాలు ఏంటంటే అక్కడ రైతులు కూడా చాలా మంది ఏదైతే నామినేషన్ వేయడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే అరవింద్ కంప్లీట్ గా ఏదైతే మొత్తం నేను పసుపు బోర్డు తీసుకొస్తా పసుపు బోర్డు తీసుకొస్తా అని ఆ ఉద్యమం లాగా తీసుకొచ్చి ఆ క్రమంలో ఆమె ఓడిపోవడం జరిగింది. కానీ పార్టీకి మాకు దీనికి సంబంధమే లేదు. ఒకటి ఏంటంటే ఆమెను ఎప్పుడు కూడా ఖాళీ లేదు. ఆమె వచ్చినప్పటి నుంచి ఆమెకు న్యాయం చేసింది పార్టీ. ఎందుకంటే ఆమెకు ఎంపీగా గెలిపించింది, దాని తర్వాత మళ్ళీ సీట్ ఇస్తే ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూడా ఆమె ఖాళీగా ఉండొద్దు, ఆమె టాలెంట్ కానీ ఆమె ఆమె వ్యవస్థ కానీ ప్రజలకు అవసరం కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా గెలిపించింది, తగు గౌరవం ఇచ్చింది. ఏడ కూడా గౌరవం తగ్గలేదు ఆమెది. ఆ పార్టీలో గౌరవం తగ్గలేదు, పార్టీలో నన్ను తొక్కేసినంటే ఏ విధంగా తొక్కేసినా కూడా చెప్పట్లేదు. నీకు పదవులు వచ్చినాయి, అదే విధంగా అనుభవించినావు. కంప్లీట్ గా వాస్తవంగా చెప్పాలంటే నీకు ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు. నువ్వు అన్యాయం జరిగిందని ఎందుకు ఊహించుకుంటున్నావు కూడా అర్థమవుతలేదు. రాష్ట్ర ప్రజలు వాస్తవంగా నేను బయటికి పోయినప్పుడు కానీ అక్కడ కానీ ఏంది ఇది ఇబ్బందికరమైన వాతావరణం తీసేసి తీసేయరాదులే అని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అదే విధంగా ఏదైతే నియోజకవర్గ స్థాయిలో ఒక చర్చ మొదలైంది కాబట్టి పార్టీ ప్రజల నిర్ణయం ప్రకారమే నిర్ణయం తీసుకున్నది ఈరోజు.
అంటే గతంలో మొన్న ఏదైతే ఆ రజతోత్సవ వేడుకల తర్వాత పార్టీ తీరు పట్ల తను రాసిన తండ్రికి రాసిన లేఖ విషయం నుంచి యాక్చువల్గా ఈ రగడ స్టార్ట్ అయింది. ఆ లేఖలో కూడా బీజేపీ పార్టీలో విలీనం చేయాలి, బీజేపీ పార్టీలో పొత్తులు ఉండాలి అనేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ నుంచి జరిగింది, నేను ఒప్పుకోలేదు అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు.
ఎస్,
ఇప్పుడు పరిస్థితులను బట్టి, అప్పుడు ఆమె మాట్లాడిన పరిస్థితులను బట్టి గతం అంటే నిన్న మాట్లాడినటువంటి ఎప్పుడైతే సస్పెండ్ ముందు మాట్లాడినటువంటి మాటలు చూస్తే పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అనేటువంటి ధోరణిలో మాట్లాడుతుంటే అదే పార్టీని చూడలేకపోతున్నాను, పార్టీని కావాలనే నిలువున చంపేస్తున్నారు అని మాట్లాడినటువంటి కవిత ఇప్పుడు పార్టీ ఉంటే ఎంత పోతే ఉంటే ఎంత అనేటువంటి వ్యాఖ్యలు మనకు అర్థం ఏమంటారు?
ఒక చిన్న విషయం మీకు క్లారిటీ ఇస్తాను. మీకు మీకు చిన్న క్లా మీకు మీకు చిన్న అంశం ఇక్కడ క్లియర్ క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే బీజేపీతోని మాకు చర్చలు జరుగుతాయి. కవితక్క అంశం వల్లే కవితక్కను బయటికి తీసుకురావాలి, బయటికి తీసుకొస్తే మేము పార్టీ విలీనం చేస్తాం చర్చలు అయితే ఆమె బయటకు వచ్చింది. మరి విలీనం ఎందుకు కాలేదు? చర్చలు జరగలేదు. అదే విధంగా నేనేమంటున్నా, చాలా అంశాలు మాట్లాడుకుంటే సీఎం రమేష్ కూడా మాట్లాడడం జరిగింది. ఓ మొత్తం మా ఇంటికి వచ్చిళ్ళు, మొత్తం మాట్లాడిండ్లు, నా వీడియోలు బయట పెడతా అంటే నువ్వు ఎడవేను, నీ వీడియోలు ఎడవేను, సవాల్ వేసేదాం కదా, నువ్వు ఎడబడుకున్నావు. అదే విధంగా సీఎం రమేష్ అనే వ్యక్తి ఒక బ్రోకర్, బ్రోకర్ దందాలు చేసుకోవడం అందరికీ తెలుసు. ఆయన వ్యాపారం ఏంది, ఆయన దుబాయ్లో పోయి ఏం చేస్తాడు అన్నది కూడా నాకు కూడా తెలుసు. నేను నేను బయట పెట్టమంటావా? ఏంటంటే అలాంటి విషయాలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక నువ్వు పార్టీ ప్రతినిధి కాదు, నువ్వు రాష్ట్ర అధ్యక్షుని కాదు, నువ్వు ఏదైతే మొత్తం దేశానికి అధ్యక్షుని కావు పార్టీకి. నువ్వు చెప్పింది శానిటీ ఎట్లుంటది? నువ్వు ఒక రాజకీయంగా అస్త్రంగా వాడుకున్నారు. నేను ఏంటంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే సీఎం రమేష్ ఎవరి వ్యక్తి అండి? ఏ చంద్రబాబు నాయుడు వ్యక్తి, అదే విధంగా రేవంత్ రెడ్డి వ్యక్తి. ఆయన చేసిన ఆరోపణలు రాజకీయ ఆరోపణలు తప్ప ఇంకా అందులో శానిటైజ్ అవసరమైతే వాస్తవంగా నీ బయట పెట్టుకున్నావు. ఆయన ముఖం లేదు, ఆయనకు పత్తకు లేడు. వాస్తవం ఏంటంటే బీజేపీ పార్టీ కూడా ఆయన గట్టిగా మందలిచ్చింది, ఎందుకంటే అలాంటి మాటలు మాట్లాడద్దని. ఎందుకంటే అబద్ధాలు ఎప్పుడు కూడా ప్రచారం చేయొద్దు. ఎందుకంటే నువ్వు మాట్లాడితే ఇప్పుడు వాస్తవంగా అధినాయకత్వం ఏదో బీజేపీకి సంబంధించి అధినాయకత్వం కానీ ఆ దేశాధ్యక్షుడు కానీ అదేవిధంగా రాష్ట్రానికి అధ్యక్షుడు ఒక మాట మాట్లాడినా మాకు చర్చలు జరిగినాయని చర్చలు లేవు. బీజేపీకి మాకు భావసారూప్యం చాలా ఘోరంగా ఉన్నది. ఎందుకంటే మేము ఖమ్మంలో మీటింగ్ పెట్టిన తర్వాత ఒక రా ఏదైతే టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ మార్చుకున్న తర్వాత దేశంలో ఒక అడుగు ముందుకేయాలనుకున్నప్పుడు ఇరు పార్టీలు ఒకటేనే, కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ ఏకమై ఏదైతే రాష్ట్రంలో చేసిన కుట్రలు అన్ని ఇన్ని కావండి. వాస్తవాలు మాట్లాడుకుంటే ఈ రెండు పార్టీలు రాష్ట్రం ఏదైతే రాష్ట్రంలో మిత్రులు దేశంలో పోతే శత్రువులాగా ప్రవర్తించి ఈ రోజు కూడా నడుస్తున్నది కూడా వాస్తవంగా ఇక్కడ బీజేపీకి ప్రభుత్వం లేదంటున్నారు, కానీ ఇక్కడ వాస్తవంగా కాంగ్రెస్ అదే విధంగా బీజేపీ అలయన్స్ లో ప్రభుత్వం నడుస్తున్నది ఇంటర్నల్ గా, అంతే తప్ప కానీ ఇక్కడ రెండు ప్రభుత్వాలని వాస్తవంగా ఈ రెండు ప్రభుత్వాలు మడగొట్టాలి.
Five minutes.
వాస్తవంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు, ఎందుకంటే అలయన్స్ ప్రభుత్వం ఇది వంద వంద శాతం చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం నడుస్తున్నది కాబట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇది ఖచ్చితంగా కూలిపోతుంది. ప్రజలు తెలుసుకున్నారు ఎవరు దొంగలు, ఎవరు తెలంగాణకు న్యాయం చేసిండ్రు, ఎవరు తెలంగాణకు అన్యాయం చేస్తున్నారు అది క్లియర్ గా ఉన్నారు ప్రజలు. ఈ రోజున ఇప్పటికి ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా వంద సీట్లు బీఆర్ఎస్ పార్టీ దాటడం ఖాయం.
ఓకే రామూర్తి గారు, మీరు చెప్పిన విధంగానే వాస్తవంగా సరే ఆమె ఏదైతే బీజేపీతో విలీనం అవ్వటానికి ప్రయత్నాలు జరిగితే మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏమి అలాంటి సందర్భం కానీ అలాంటి టాపిక్ కానీ లేదంటున్నారు.
ఎస్, లేదు
ఓకే, బాగానే ఉంది. కాకపోతే మొన్నటికి మొన్న ఇటు బీసీ రిజర్వేషన్ అంశంలో కానివ్వండి, మొన్నటికి మొన్న కేసీఆర్ సంబంధించినటువంటి ఏదైతే ఘోష్ కమిటీకి సంబంధించినటువంటి విచారణ సందర్భంగా తను తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎక్కడ కూడా కావాల్సినంత అంటే బీఆర్ఎస్లో ఒక స్థానం, ఒక మాజీ సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ని ఈ విధంగా నోటీసులు తీసుకున్న పట్ల స్పందించినటువంటి తీరు ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, బీఆర్ఎస్ నాయకులు కానివ్వండి కనిపించాల్సినంత స్పందన రాలేదు అంటూ గతంలో వ్యాఖ్యానించారు. అలాంటి ప్రతిదీ అదేవిధంగా తన తండ్రిని దేవుడిగా చూశారు.
లేదండి, చెప్పండి.
అదేవిధంగా ఇంకా కొన్ని సందర్భాల్లో చూస్తే ప్రధానంగా చూస్తే పార్టీని కావాలనే కొందరు కావాలని కొందరు నిలువునా నిలదొక్కు నిల నిలువునా పార్టీని ముంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అవినీతి మరకలు అంటిస్తున్నారు అంటూ చెప్తా ఉన్నారు.
ఎస్,
ఇటు పక్క చూస్తే కేవలం తండ్రినే కేంద్ర బిందువుగా తీసుకుని తండ్రినే పొగుడుతూ పార్టీ చుట్టూ ఉన్నటువంటి విషయాన్ని విమర్శిస్తూ ఉంటే ఆ ధోరణిని ఎలా చూడాలి?
తండ్రి వేరు పార్టీ వేరు కాదండి. తండ్రికి ఈ బిడ్డ ఎట్లా పుట్టిందో తండ్రికి పార్టీ కూడా అట్లా పుట్టింది. పార్టీ కూడా బిడ్డతో సమానమే. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎవరి మీద కొట్లాడుతున్నావు? పార్టీ మీద కొట్లాడుతా అంటున్నావు. పార్టీ అంటే నథింగ్ బట్ కేసీఆరే కదా. కేసీఆర్ గారి మీద కొట్లాడితే ఇక నీ విజ్ఞతగా వదిలేస్తాం. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఏందన్నది వాస్తవంగా కొంచెం అర్థం కావట్లేదు. ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటున్నది. ఆవేశం తగ్గించుకొని ఒక ఆలోచన ప్రకారం ముందుకు పోవని చెప్తున్నా, అంతే తప్ప కానీ ఆమెకు ఒక విజ్ఞత ఉన్నది, ఆ విజ్ఞతను వినియోగించుకొని నిర్ణయాలు తీసుకోవాలి తప్ప పార్టీ మీద ఏమంటారు, పార్టీ సుప్రీం అండి ఎవరికైనా, అది కుటుంబంలో ఉన్నా లేకపోతే బయట ఉన్నా పార్టీ చెప్తే వినాలి. పార్టీ పదవి తీసి పక్కకు పెడితే నన్ను పక్కకు పెట్టిన గట్టెట్లా, అది కాదు. పార్టీ కోరుకుంటే నీకు పదవి ఇస్తుంది, నువ్వు పార్టీ వద్దనుకుంటే ఇవ్వదు. ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. రానంత మాత్రం నువ్వు అలగడం అవసరం లేదు. కావాలనుకున్నప్పుడల్లా వాస్తవంగా నువ్వు పని చేస్తే ఖచ్చితంగా నీ కాళ్ళ కాడికి వస్తుంది, అంతే తప్ప. కానీ ఏదైతే ఇప్పుడు సింగరేణికి సంబంధించిన అంశం కూడా తీసుకుంటే సుదీర్ఘంగా ఆమె పనిచేసింది, ఎప్పటికీ ఆమె ఉండు కరెక్ట్ కాదు. ఇంకోరిని పెడితే తప్పేమున్నదండి? ఇంకోళ్ళు ఎదగనివ్వాలి కదా, ఇంకోళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా. అందులో తప్పు నాకైతే తప్పు కనబడట్లేదండి. ఎందుకంటే అన్ మొత్తం ఏది కూడా శాశ్వతం కాదండి, ప్రాణం కూడా శాశ్వతం కాదు. భారతదేశంలో కానీ ఇంకా ప్రపంచంలో కానీ మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి ఏది శాశ్వతం కాదు. సీఎం సీటు శాశ్వతం కాదు, పిఎం సీటు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. ఆరడుగులు లేలాంటి పోతే మనం ఏదైతే మనం భూమి మీదకి వచ్చిన తర్వాత మనం నమ్ముకున్న వాళ్ళను అదే విధంగా మనం నమ్ముకున్న పార్టీకి ఎంతో కొంత చేసుకోవాలి, అంతే తప్ప. కానీ రామరాజ్యం అని చెప్పుకున్న రామరాజ్యంలోనే ఎవరు సుఖంగా ఉన్నాడు? రాముడు సంతోషంగా ఉన్నాడా? అదే సీత సంతోషంగా ఉన్నదా? కష్టాలే ఉన్నాయి, అంతే తప్ప. కానీ కష్టాలు ఉన్నా నష్టాలు ఉన్నా ఒక రాజ్యాన్ని నడిపించాలనుకున్నప్పుడు కష్టంగా పోవాలి. మానవ జన్మ ఎత్తిన దేవులకే తప్పలేదు కష్టాలు కుటుంబాలలో ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు కాంగ్రెస్ లేవా కలహాలు, గప్ప గప్ప గుద్దుకోలేదు గాంధీ భవన్ లో, ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలలో కూడా కలహాలు, కాంగ్రెస్ పార్టీలో ఏదైతే గాంధీ కుటుంబంలో కూడా కలహాలు వచ్చినాయి గతంలో చూసినాం. దాని తర్వాత ఇప్పుడు వివిధ పార్టీలలో టీడీపీలో కూడా దాదాపు ఏదైతే మామాలుల మధ్యలో వెన్నుపోటు కూడా చూసాం. ఏంటంటే ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఓన్లీ ఒక నాయకుని నమ్ముకున్న నాయం నాయకుని ప్రకారం పోతుంది. మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, గౌరవ కేసీఆర్ గారిని గద్దె మీద కూర్చోబెడతాం. అది కూడా మేమంటలేము, మొత్తం ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు ఏదైతే గౌరవ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారో ఎప్పటికే నమ్మి మోసపోయినలు ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చోబెట్టిన తర్వాత ఆయనకు ఇబ్బందికరమైన వాతావరణం వస్తే ఆయన నిర్ణయించిన వ్యక్తికి మాత్రమే ముఖ్యమంత్రి పదవి వస్తుంది తప్ప ఎవ్వరు కాదండి. వాస్తవంగా రాజకీయాల్లో వారసుడు ఉంటాడా ఉండడా అని ఒక టీవీ ఛానల్లో గౌరవ కేసీఆర్ గారిని అడిగినప్పుడు నెక్స్ట్ ఎవరు అని చెప్తే కూడా ఆయన ఎవరి పేరు చెప్పలేదు. వాళ్ళు వాళ్ళు కొట్లాడి వాళ్ళు వాళ్ళు ప్రజల మన్నన పొంది పైకి రావాలని చెప్పిండు తప్ప ఆయన ఎక్కడ కూడా వారసత్వం ఉండి ప్రకటించలేదు. ఇలాంటి విషయాలు పూర్తిగా అవగాహన చేసుకొని గౌరవ కేసీఆర్ గారికి గౌరవం నుంచినట్టు ఏదైతే కన్న బిడ్డలు కానీ అదే విధంగా మేము ఏదైతే ఆశయాలు పంచుకున్న బిడ్డలం కానీ మేము ఒకటే క్రమంలో నడుస్తుంది తప్ప ఎక్కడ కూడా కలంకం రానియం. అదే విధంగా ఈ రోజు నేనేమంటారంటే సిబిఐ ఎంక్వైరీ అయితే మొత్తం కంప్లీట్ గా మా నాన్న మీద మరక వేస్తున్నారు. ఎవరు వేస్తున్నారంటే రేవంత్ రెడ్డి వేస్తున్నారు. రేవంత్ రెడ్డి మీద కొట్లాడాలి. నువ్వు ఉన్న పార్టీల మీద రాత్రి అంతా డిఫెండ్ చేసి కుటుంబాన్ని పక్కకు పెట్టి కుటుంబం ఒక బిడ్డను కూడా అమెరికాకు తీసుకుపోని పరిస్థితిలో ఆయన ఏదైతే ఆ ఏదైతే ఫ్లైట్ కూడా కంప్లీట్ గా రీషెడ్యూల్ చేసుకొని కొంత దూరం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి నాలుగు గంటలకు లేచి ఆయన లండన్ పోయిన క్రమంలో కూడా చూసాము. ఎందుకంటే రాష్ట్రము ఇంపార్టెంట్, అదే విధంగా గౌరవ కేసీఆర్ గౌరవం ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ప్రశ్నకు ప్రతి సమాధానానికి ఎంత కోపం వచ్చినా ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినా దిగమింగుకొని ఒక స్థిత ప్రజ్ఞులాగా అసెంబ్లీలో కొట్లాడిన హరీష్ రావు గారి మీద మచ్చ వేయడం అంత మంచి విషయం కాదండి. ఎందుకంటే అయినా కూడా నేను జైలు ఉన్నప్పుడు ఎన్నిసార్లు పోయిండో నాకు తెలుసండి. ఇప్పుడు గౌరవ అయితే హరీష్ రావు గారు కవితక్క జైల్లో ఉన్నప్పుడు చాలా సార్లు పోయి కలవడం జరిగింది. ఇవన్నీ మనం మాట్లాడుకుంటే చాలా ఏంటంటే కొంచెం కూడా విశ్వసనీయత ఉండాలండి. నీకు రాజకీయంగా ఎదగాలని ఉంటే నువ్వు ఎదుగు, అవసరమైతే పార్టీ పెట్టాలంటే చేసి పార్టీ పెడతానని చెప్పు. కానీ ఉన్న పార్టీ మీద నువ్వు తాపుకోసారి పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటే పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా, నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత అని ఆలోచించింది, అంతే తప్ప ఇందులో వేరే లేదండి.
రామూర్తి గారు రైట్ రైట్ అండి, thank you thank you అండి.